Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి బెయిల్ రద్దు అవుతుందా? విషయం ఏంటి అంటే, ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఒక సంచలనమైన స్కామ్ ఏదైనా ఉందంటే మద్యం. ఈ మద్యానికి సంబంధించిన దాంట్లో ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరికి గుండెల్లో దడ మొదలైంది. ప్రధానంగా ఏంటి అంటే ఎంపీ మిథున్ రెడ్డి, ఆయన హైకోర్టుకు వెళితే హైకోర్టు బెయిల్ ఇవ్వలేదు. సరే, సుప్రీంకోర్టుకు వెళ్ళారు. విచిత్రం ఏంటి అంటే అసలు ఆయన పేరు ఎఫ్ఐఆర్లో లేదు, కానీ బెయిల్ కోసం వెళ్ళారు. సరే, సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ముందుగానే అరెస్టు చేయమాకండి, ఏదైనా అవసరం అయితే పోలీసు విచారణకు మాత్రం మీరు సహకరించండి అని చెప్పేసి తొందరపాటు చర్యలు వద్దు అని చెప్పేసి చెప్పారు. సో దీనిపైన ఇప్పుడు బెయిల్ పిటిషన్ పైన విచారణ జరగబోతుంది. ఏంటి, ఆయనకి అసలు బెయిల్ ఇవ్వాలా ఇవ్వకూడదా, బెయిల్ రద్దు అయ్యే ఛాన్స్ ఉందా? దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక స్ట్రాంగ్ కౌంటర్ అయితే దాఖలు చేసింది. ఏంటి అంటే ఈ స్కామ్కు సంబంధించిన దాంట్లో మిథున్ రెడ్డే ప్రధాన పాత్ర పోషించింది. పైగా ఇక్కడ 3,500 కోట్ల రూపాయల వరకు కూడా మరి వీళ్ళు ఆమె అనమాట అవినీతి సొమ్ములాగా మొత్తం తీసేసి డైవర్ట్ చేసుకుని ఇదంతా కూడా చివరికి ఎవరి దగ్గరికి వెళ్ళి ఇదంతా ఇప్పుడు బయటకు రానుంది. సో దీనికి సంబంధించి సాక్ష్యాధారాలతో సహా అఫ్కోర్స్ ప్రభుత్వం గట్టిగానే దాఖలు చేసింది అఫిడవిట్లో. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు కోర్టు పరిశీలనలో ఉంది. ఆ విచారణ నిమిత్తం ఒకవేళ కోర్టు కనుక నమ్మింది అనుకోండి, ప్రభుత్వం ఏదైతే అఫిడవిట్ దాఖలు చేసిందో ఆ ఇచ్చిన నివేదిక ప్రకారంగా ఈయన బయట ఉంటే ఇదిగో డేంజరు, సాక్ష్యాధారాలని తారుమారు చేస్తాడని కావచ్చు. అదేవిధంగా ఇక్కడ అసలు ఈ మద్యానికి సంబంధించిన ఏదైతే ఈ యొక్క ప్లాన్ ఆఫ్ ఎగ్జిక్యూషన్ మొత్తం అసలు ఏం చేయాలి, ప్రభుత్వం ద్వారా ఎట్లా నడిపించాలి, ఏంటి ఇది, ఎక్కడి నుంచి ఎటు డైవర్ట్ చేయాలి, ఆ డెస్టిలరీస్ వ్యవహారం ఏంటి, ఇదంతా కూడా మొత్తం మిథున్ రెడ్డి ఆదేశాల మేరకే, అంటే ఆయన యొక్క సూచనల మేరకే జరిగింది అని చెప్పేసి అయితే ఇక్కడ ప్రభుత్వం కౌంటర్ చేసిన దాఖలు బట్టి అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మిథున్ రెడ్డికి వెనకాల ఇంకా అంటే ఈ యొక్క లబ్ధిదారులు ఎవరున్నారు, చివరికి ఈ యొక్క మొత్తం ఎక్కడికి వెళ్ళింది అనేది లాగితే మాత్రం ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి దాకా కూడా వెళ్ళే పరిస్థితులు అయితే ఉంటాయి. కాకపోతే ఇక్కడ నిజంగానే మరి జగన్మోహన్ రెడ్డి దాకా వెళితే ఇక్కడ అరెస్ట్ అవుతుందా అంటే జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క లిక్కర్ స్కామ్కి సంబంధించిన అరెస్ట్ అయ్యే పరిస్థితులు ఉన్నాయా, లేదా మిథున్ రెడ్డి దగ్గర ఆగిపోతుందా అనేది మాత్రం చాలామందికి ఒక అనుమానం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒక శక్తి అయితే కాపాడుతూ ఉంది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఈ ఒక్క కేసు అనే కాదు, ఆయనకి ఎప్పుడో 12-13 సంవత్సరాల నుంచి ఉన్న కేసులు, ఆ క్విడ్ ప్రోకోకు సంబంధించింది కావచ్చు. ఇక దాని తర్వాత అంటారా మరో కేసు ఒకటి ఉంది కదా, అది కొరకరాని కొయ్యగా మారింది. ఆఫ్కోర్స్ అది కూడా అలా ఆగిపోయింది, పాజ్ అయింది. ఏంటదంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు. ఆ హత్య కేసుకు సంబంధించిన దాంట్లో ప్రధానంగా అవినాష్ రెడ్డే కదా ఎదుర్కొంటున్న ఆరోపణలన్నీ కూడా. కాకపోతే మొన్నటి వరకు కూడా అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి కావాల్సినట్టుగా చేసుకున్నారు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఆ కేసుకు సంబంధించిన అంశం కూడా కావాలనే ఆపేస్తున్నారు, సిబిఐని కూడా చెప్పు చేతలో పెట్టుకున్నారు అని చెప్పేసి కూడా అనుమానాలు లేవనెత్తేలాగా చేశారు. సో ఇప్పుడు వీటన్నిటిని ప్రక్కన పెట్టేసి చివరికి ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డికి పెద్ద చిక్కుముడి. ఎందుకంటే ఇటు పక్కన చూస్తే ఆల్రెడీ విజయసాయి రెడ్డి దీనికి సంబంధించిన వ్యవహారంలో నేను ఆల్రెడీ సగం మాత్రమే బట్టలు ఉపదేశం, మొత్తం ఉపదేస్తే మాత్రం ఎలా ఉంటుందో చూడండి అని చెప్పేసి అన్నాడు. సో ఇప్పుడు మరి ఆ కేసిరెడ్డి కావచ్చు, mithun reddy కావచ్చు, సత్యప్రసాద్ కావచ్చు, ఇలా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరి పేర్లు బయటకు వస్తూనే ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే మరి ఇప్పుడు mithun reddy పరిస్థితి ఏమిటి? ఒకవేళ ఆయనకు గనక బెయిల్ రద్దు అయింది అనుకోండి, పైగా బెయిల్ రద్దు చేయాలి, రద్దు చేసిన తర్వాత దీనికి సంబంధించిన అంశాలు ఆయన్ని మాకు పోలీస్ కస్టడీకి ఇవ్వాలి, విచారణ చేపట్టాలి, మేము దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా ఉంది ఆయన దగ్గర అని చెప్పేసి ప్రభుత్వం కోరుకుంటుంది. ఖచ్చితంగా కోర్టు కన్విన్స్ అవుతుందని చెప్పేసి చాలామంది న్యాయ నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఈ తరుణంలో ఒకవేళ ఆయన కనుక పోలీసు విచారణకు వస్తే ఎటువంటి వాస్తవాలు బయటికి రాబోతున్నాయి, ఇంకా ఎంతమంది పెద్ద తలకాయల పేర్లు ఉంటాయి అని చెప్పేసి అయితే ఉన్నారు. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం, ఈ కేసుకు సంబంధించిన అంశంలో విజయసాయిరెడ్డి చెప్పారు. అఫ్కోర్స్ విజయసాయిరెడ్డి కూడా అందులో అక్యూజ్డ్గా ఉన్నారు. విజయసాయిరెడ్డి ఉన్నాడు, mithun reddy ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. కానీ మన సజ్జల రామకృష్ణారెడ్డి మాత్రం లేడు. మరి దానికల్లా కారణం ఏంటంటే ఆయన రాగానే ప్రభుత్వ సలహాదారులు పోస్ట్ ఇచ్చేసారు. అఫ్కోర్స్ ఈ మద్యానికి సంబంధించిన దాంట్లో ఆయన ఇన్వాల్వ్మెంట్ లేదు, కానీ మిగిలిన శాఖలన్నింటిలో కూడా నువ్వు చూసుకో అని చెప్పేసి ఆయనకి అట్లా ఏమైనా వాటాలు ఇచ్చారేమో తెలియదు. కానీ ఆయన అయితే మాత్రం ఈ కేసు సంబంధించి ఎక్కడ కూడా ఆయన పేరు కూడా రాలా. సో సజ్జల భార్గవరెడ్డి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, సో వాళ్ళ పేర్లు రాకుండా వీళ్ళు మాత్రమే ఉన్నారు. సో దీనికి సంబంధించిన అంశం, సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు కూడా లేదు ఇందులో. సో కేవలం అంటే mithun reddy అన్ని తానే నడిపించారా మరి ఏంటి? పైగా ఈ వాసుదేవరెడ్డి ఆయన ఎక్కడో రైల్వే శాఖలో ఉన్న ఆయన తిరిగి తీసుకొచ్చి ఇక్కడ ఆ లిక్కర్కి సంబంధించిన దాంట్లో ఆయన ఎండీని చేసి, సో దాని తర్వాత ఇంకా ఏ విధంగా హాలోగ్రామ్స్ కావచ్చు, ఇక లిక్కర్కి సంబంధించిన వ్యవహారాలు అన్నీ కూడా ఈ విధంగా చేసుకున్నారు. పైగా ఇంకొక సత్యప్రసాద్కి ఏమో మీకు ఎందుకు ఐఏఎస్ పదవి ఇప్పిస్తానని చెప్పేసి ఆయనకి ఎర చూపించారు. సో ఈ నేపథ్యంలో ఇదంతా కూడా చాలా పెద్ద నెట్వర్క్ నడిచింది. సో ఏ విధంగా చేశారు ఏంటి అనేది ఒక పక్కా ప్రణాళిక ప్రకారంగా నడిచింది. అంటే దీన్నే ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటారు. సో ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఇప్పుడు మనం క్రొత్తగా రూపొందించుకున్న చట్టాలు ఉన్నాయి కదా, బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 111 అది వర్తిస్తుంది. అది ఒకవేళ అది వర్తిస్తే నాన్ బెయిలబుల్లే కదా. సో ఇది కనుక ఆర్గనైజ్డ్ క్రైమ్ అని కనుక కోర్టుకు నమ్మించగలిగితే, ఎవరైతే మరి ప్రభుత్వం తరపున వాదిస్తున్న న్యాయవాదులు ఆ తరుణంలో ఖచ్చితంగా ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్గా భావిస్తారు. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు, ఎంత ప్రణాళిక అంటే ఇది మద్యం ఏంటి సంపూర్ణ మద్యపాన నిషేధం అనేది పదాన్ని ఒకటి తీసుకొచ్చేసి అంతా మాయా మశ్చంద్రలాగా చివరికి ప్రభుత్వం నిర్వహించడం, ఆ తర్వాత ఆ డిస్టిలరీస్ అన్నీ కూడా ప్రభుత్వమే. ఆ డిస్టిలరీస్ వాళ్ళని కూడా వాళ్ళని బెదరేసి వీళ్ళ ఆధీనంలోకి తెచ్చేసుకొని వీళ్ళు చెప్పిన మందు ఆ బ్రాండు లేదు, ఆ పేరు ఉండదు, ఏముండదు, వీళ్ళు చెప్పిన ధర క్వాలిటీ ఉండదు, ఇష్టాన్ని రీతిగా చేసేసి ప్రజల్ని మామూలుగా కాదు హింస పెట్టేశారు. ప్రజలంటే అందులో మద్య ప్రియుల్ని. సో వాళ్ళ ఆరోగ్యాలతో చెలగాటలాడేశారు. అంతేకాకుండా దీనికి సంబంధించిన వ్యవహారంలో మరలా ఇక్కడ ముడుపులు, వాటితో పాటుగా అనేక రకాలైన ఇబ్బందులు, ఇవన్నీ కాకుండా సంపూర్ణ మద్యపాన నిషేధం అనేది పైకి పేరు, ట్యాగ్ లైను. తీరా కట్ చేస్తే ఎక్కడ ఏమి చేయలే. అదేమిటి అంటే ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చింది ఏంటి, ఎన్నికల సమయానికి 5 స్టార్ హోటల్కి మాత్రమే పరిమితం చేస్తా అన్నారు. ఏది అవలేదే. సో అలా ఉంటుంది అనమాట, పైకి చెప్పేది ఒకటి, లోపల చేసేది ఒకటి. మరి ఇప్పుడు దాన్నంతా మనం స్కెచ్ చేసుకుంటే ఇప్పుడు దీన్ని బట్టి అర్థం చేసుకుంటే ఒకసారి ఆ డాట్లన్నీ కనెక్ట్ చేసుకుంటే ఏమవుతుందో, మద్యపాన నిషేధం అనేది పెద్ద బూతు, ఆ పదాన్ని అక్కడ తీసుకొచ్చి పెట్టి ఈ లిక్కర్ మాఫియా నడిపించేశారు అని చెప్పేసి అయితే మాత్రం చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో ఈ తరుణంలో ఇప్పుడు మిథున్ రెడ్డే మొత్తం నడిపించారు, కీలక పాత్రధారి, సూత్రధారి అని చెప్పేసి అన్నారు. అయితే ఆఫ్కోర్స్ ఇంకా వెనకాల కూడా ఉండేవాళ్ళు ఉంటారు అనుకోండి. సో ఇప్పుడు ప్రభుత్వం పేర్కొంది ఏంటి అంటే ఈయన చాలా కీలకమైన వ్యక్తి ఈ యొక్క స్కామ్కి సంబంధించిన వ్యవహారాలు అని చెప్పేసి అయితే మాత్రం అఫిడవిట్ దాఖలు చేశారు. మరి చూద్దాం విచారణలో ఆయన బెయిల్ రద్దు అవుతుందా, ఏమవుతుంది అని చెప్పేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మిథున్ రెడ్డి బెయిల్ రద్దు కాబోతుందా, ఒకవేళ రద్దు అయితే సంచలనమైన విషయాలు బయటకు వస్తాయి పోలీసు విచారణలో, వస్తాయా రావా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.